నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. సమాచార శాఖలో 1998 నుండి ఏపీఆర్ఓగా బాధ్యతలు చేపట్టిన రావిపాటి సీతారామచంద్రరావు గారు వివిధ హోదాల్లో వివిధ జిల్లాల్లో సమాచార శాఖలో సమర్థవంతంగా పనిచేసి సౌమ్యుడిగా అందరితో కలిసిమెలిసి సమన్వయంగా ఉండే రావిపాటి సీతా రామచంద్రరావు గారు అంటే RVS రామచంద్రరావు గారు ప్రస్తుతం డిపిఆర్ఓ పోస్ట్ నుండి అసిస్టెంట్ డైరెక్టర్గా ఏడీగా పదోన్నతి పొందారు. పదోన్నతితో రాజమండ్రి ఈడీగా బదిలీ కాబడ్డారు. మరి RVS రామచంద్రరావు గారు అంటే మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మీడియా రంగానికి, జర్నలిస్టులకి ఆప్తుడు, అధికారులతో కూడా ఎప్పటికప్పుడే సమన్వయం, ప్రభుత్వం సంబంధించిన పథకాలు, ప్రభుత్వ మీడియా ద్వారా ప్రజానికానికి తెలియపరిచే విషయంలో సమాచార శాఖ చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. మరి అలాంటి కీలకమైన పాత్ర పోషిస్తున్న సమాచార శాఖలో మరి ముఖ్యంగా ఏలూరు జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏపీఆర్ఓగా 1998లో అడుగుపెట్టిన రామచంద్ర గారు ఏపీఆర్ఓగా, డివిజనల్ పిఆర్ఓగా మళ్ళీ 2022 జనవరి 1వ తేదీ నుండి డిపిఆర్ఓగా ఏలూరు జిల్లాలో బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అతి కొద్ది కాలం మాత్రమే డిపిఆర్ఓగా విజయవాడలో పనిచేశారు. ఆ తర్వాత డివిజనల్ పిఆర్ఓ కూడా రాజమండ్రిలో పనిచేశారు. ఎక్కువ కాలం ఏలూరులోనే డిపిఆర్ఓగా బాధ్యతలు నిర్వర్తించారు. సగం సర్వీసు ఓవరాల్గా చెప్పాలంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే రామచంద్ర గారు సమాచార శాఖలో వివిధ హోదాల్లో బాధ్యతలు నిర్వర్తించారు. మరి చాలామంది జిల్లా కలెక్టర్లతో కూడా, జాయింట్ కలెక్టర్లు, రెవెన్యూ పరంగా అధికారులతో కూడా వారితో సమన్వయంగా ఉంటూ వారి ద్వారా మీడియాకు వెళ్ళవలసిన సమాచారాన్ని ఎప్పటికప్పుడే మీడియాకు అందించడం, మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులతో సమన్వయంగా ఉండటం, ముఖ్యంగా వీళ్ళ సమాచార శాఖకి తల నొప్పిగా మారిన అక్రిడేషన్స్ విషయాల్లో కూడా జర్నలిస్టులకి జిల్లా వ్యాప్తంగా ఇచ్చే అక్రిడేషన్ కార్డ్స్ విషయంలో కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని సమన్వయంతో సమర్థవంతంగా నిర్వహించి జర్నలిస్టులతో ఒక కుటుంబ సభ్యులాగా కలిసిపోయే మనస్తత్వం కలిగిన RVS రామచంద్రరావు గారు మరి డిపిఆర్ఓగా పనిచేస్తూ ఏడీగా పదోన్నతి పొంది బుధవారం నాడు రాజమండ్రిలో ఏడీగా బాధ్యతలు చేపట్టబోతున్న మాకు ముఖ్యంగా MTVకి చాలా అత్యంత సన్నిహితులు, ముఖ్యులు, నాకు వ్యక్తిగతంగా కుటుంబ సభ్యుడిగా ఉన్న RVS రామచంద్రరావు గారికి MTV తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి సమాచార శాఖలో పనిచేయడం అంటే ఒక విధంగా చెప్పాలంటే చాలా గడ్డు పరిస్థితి ప్రస్తుతం ఉన్న రోజుల్లో. ఎందుకంటే రాజకీయ పరంగా ప్రభుత్వాలు అనేక కీలకంగా నిర్ణయాలు తీసుకుంటారు. క్షేత్రస్థాయిలో గ్రామాల్లో ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు ఎలా అమలు జరుగుతున్నాయి, ప్రజానీకం నాడి ఎలా ఉంది, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజాభిప్రాయం తెలుసుకుని ప్రభుత్వానికి ఎప్పటికప్పుడే నివేదికలు కూడా సమాచార శాఖ అధికారులు ఇవ్వవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వం ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేపట్టి అది గ్రామాల్లోనో పట్టణాల్లోనో సక్సెస్ అయినప్పుడు దానికి సంబంధించింది సక్సెస్ స్టోరీస్ కూడా సమాచార శాఖ అధికారులు ఇవ్వాలి, వాళ్ళ బాధ్యత అది. ఓ పక్క జిల్లా కలెక్టర్ గారు, ఓ పక్క ఎమ్మెల్యేలు, ఓ పక్క మంత్రులు, ఓ పక్క రకరకాల ప్రోగ్రామ్స్, మరో ప్రక్క వీటన్నిటికంటే ముందు మీడియాతో కోఆర్డినేషను, ఇవన్నీ కూడా మరి కొంతమందికే సాధ్యపడుతుంది. ఆ కొంతమందిలో సమర్థత కలిగిన సమాచార శాఖ అధికారి RVS రామచంద్రరావు గారు మరి ముఖ్యంగా ఏలూరు కేంద్రంగా అనేక పదవుల్లో డివిజనల్ పిఆర్ఓగా ఎంటర్ అయ్యి ఏపీఆర్ఓగా వచ్చిన ఏపీఆర్ఓ నుండి కూడా పరిచయస్తులే కానీ డివిజనల్ పిఆర్ఓగా, డిపిఆర్ఓగా మరి ఏలూరు జిల్లాలోనే కాదు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జర్నలిస్టులకి అత్యంత సన్నిహితుడిగా, ఎక్కడ ఎవరితో కూడా వివాదాలు లేకుండా అందరితో సమన్వయం చేసుకుంటూ ఎన్నికలు జరిగినప్పుడు కానీ మీడియా సెంటర్స్ కలెక్టరేట్లు ఏర్పాటు చేసినప్పుడు జర్నలిస్టులకి కావాల్సిన సౌకర్యాలు, అక్కడ ఏదైనా ఇన్ఫర్మేషన్ పంపడానికి టెలిప్రింటర్లు, మెయిల్స్ ఏర్పాటు చేయడం, కంప్యూటర్లు ఏర్పాటు చేయడం, జిల్లా కలెక్టర్లతో మాట్లాడుతూ ఇవన్నీ కూడా సమాచార శాఖ అధికారిగా రామచంద్ర గారు చాలా పగడ్బందీగా ముందస్తుగా ప్రణాళిక సిద్ధం చేశారు, ప్లాన్ చేసేవారు, అధికారులతో ఒప్పించేవారు. ఆర్టీసీ బస్ పాస్లు ఇచ్చే విషయంలో ఆర్టీసీ అధికారులతో మాట్లాడి జిల్లా నలుమూలలు వచ్చే జర్నలిస్టులకి సకాలంలో ఆర్టీసీ బస్ పాస్లు ఇవ్వాలి. అదేవిధంగా అక్రిడేషన్ కూడా గబగబా త్వర త్వరగా సంతకాలు పెట్టి మళ్ళీ అవన్నీ కూడా ఆర్టీసీ పంపించడం, ఇవన్నీ చేయడంలో చాలా టీం వర్క్ చేయడంలో రామచంద్ర గారు ఒక మంచి అధికారిగా సమాచార శాఖలో పేరు ప్రఖ్యాతులు సాధించారు. మరి ఆయనకి అండదండలుగా ప్రస్తుతం ఉన్న ఏపీఆర్ఓ గారు కూడా దుర్గా ప్రసాద్ గారు, అదేవిధంగా మీడియా విభాగ సమాచార విభాగంలో పనిచేసే బాబురావు కానీ సాగర్ కానీ వీళ్ళంతా కూడా మంచి సపోర్టర్స్గా రామచంద్ర గారు ఉండడం వల్ల ఇవంతా సక్సెస్ అవుతున్నారు. ఆయన ఆ శాఖ మరి వీళ్ళ పదోన్నతిపై అసిస్టెంట్ డైరెక్టర్గా ఏడీగా రాజమండ్రి వెళ్తున్న క్రమంలో మరి రామచంద్ర గారు ఈ జిల్లాలో చేసిన సేవల్ని మరొకసారి MTV ద్వారా వాళ్ళని అభినందిస్తూ మరి రానున్న కాలంలో అసిస్టెంట్ డైరెక్టర్గా రాజమండ్రిలో కూడా మంచి సమర్థవంతంగా అక్కడ ఉన్న జర్నలిస్టులతో కానీ అధికారులతో కానీ ఇంకా కలివిడిగా కలయికగా ఉండి సమాచార శాఖకి గుర్తింపు తీసుకురావడమే కాదు, ప్రభుత్వానికి అదేవిధంగా జర్నలిస్టులతో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే విధంగా కూడా రామచంద్ర గారు రాజమండ్రిలో పనిచేస్తారని, పని చేయాలని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే మితభాషి, ఎక్కువ మాట్లాడరు, సౌమ్యంగా ఉంటారు, వివాదాలకు అసలు అవకాశం ఇవ్వరు. ఎక్కడైనా ఎవరైనా జర్నలిస్టులు కొంత ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేసినా వాళ్ళని సర్దుబాటు చేసి, అవసరమైతే వాళ్ళ దగ్గరికి ఆఫీస్కి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసి అటు జిల్లా కలెక్టర్ గారికి ఇటు మీడియా పట్ల ఒక సమన్వయం ఏర్పాటు చేయడంలో ఒక కీలక భూమి పోషించారు రామచంద్ర గారు. మరి ఈ శుభ సందర్భంలో ఏడీగా ప్రమోషన్ అయ్యి రాజమండ్రి వెళ్తున్న సందర్భంగా మరొకసారి MTV తరపున RVS రామచంద్ర గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అక్కడ కూడా రాజమండ్రిలో ఒక మంచి సమాచార శాఖ ఉన్నతాధికారిగా సక్సెస్ కావాలని ఆకాంక్షిస్తున్నాం. Thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ప్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.